అందరికీ నమస్కారం. నేను వేణుగోపాల్. జాబ్లో చేరగానే నెలకి 40,000 రూపాయల జీతాన్నిచ్చే అధికారి హోదా ఉద్యోగాల భర్తీకి ఒక మంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. 25 జూనియర్ పర్సనల్ ఆఫీసర్ పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. కేవలం ఒకే ఒక్క రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంటుంది, ఎటువంటి ఇంటర్వ్యూ కూడా ఉండదు. ఆ ఒక్క రిటర్న్ ఎగ్జామినేషన్ని క్లియర్ చేసినట్టయితే మీ సొంత జిల్లాలో లేదా మీ జిల్లాకి దగ్గరలోనే మీరు అధికారి హోదాలో అద్భుతమైన ప్రభుత్వ ఉద్యోగాన్ని చేపట్టే అవకాశం అనేది ఉంటుంది. ఈ పోస్టులకి సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకి చాలా మంచి శాలరీ అనేది వస్తుంది. పే స్కేల్ ఒకసారి చూసినట్టయితే 34,965 రూపాయల నుంచి 66,420 రూపాయలు అనేది పే స్కేలు, 34,965 రూపాయలు అనేది బేసిక్ పే. ఎలివెన్స్లు అన్ని రకాల ఫెసిలిటీస్ నుంచి వచ్చే అమౌంట్ కలుపుకొని జాబ్లో చేరగానే మీకు 40,000 రూపాయల శాలరీ అనేది డైరెక్ట్గా మీ చేతికి వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉద్యోగంలో చేరగానే ఇంత మంచి జీతాన్ని ఇచ్చే ప్రభుత్వ ఉద్యోగాలు అనేవి చాలా చాలా అరుదుగా వస్తూ ఉంటాయి. అది కూడా ఒకే ఒక రాత పరీక్షతో ఎటువంటి ఇంటర్వ్యూ లేకుండా అధికారి హోదాలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్స్ కూడా చాలా చాలా రేర్గా రిలీజ్ అవుతూ ఉంటాయి. ఎలిజిబిలిటీ ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా చక్కగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియోని షేర్ చేయండి. షేర్ చేస్తే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అనేది రీచ్ అవుతుంది. Northern power distribution company of Telangana limited TSNPDCL నుంచి ఈ జూనియర్ పర్సనల్ ఆఫీసర్ పోస్టుల భర్తీ కోసం మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఆన్లైన్లోనే అప్లై చేసుకునే అవకాశం ఉంది. కేవలం తెలంగాణకి చెందినటువంటి అభ్యర్థులు మాత్రమే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి అభ్యర్థులు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అవ్వదు. వేకెన్సీస్ చూసినట్టయితే మొత్తం 25 పోస్టులు అనేవి ఈ నోటిఫికేషన్లో ఉన్నాయి. ఏజ్ లిమిట్ విషయానికి వచ్చినట్టయితే 18 నుంచి 44 సంవత్సరాల వరకు కూడా ఏజ్ లిమిట్ అనేది ఇచ్చారు. అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్స్కి 5 ఇయర్స్ వరకు కూడా అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్కి 10 సంవత్సరాల వరకు కూడా అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇచ్చారు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ విషయానికి వచ్చినట్టయితే డిగ్రీ పాస్ అయినటువంటి అభ్యర్థులు ఎవరైనా సరే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఫైనల్ ఇయర్స్ చదువుతున్నటువంటి అభ్యర్థులు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అవ్వదు. బీఏ, బీకామ్, బీఎస్సీ ఈ విభాగాల్లో ఫస్ట్ క్లాస్లో డిగ్రీ పాస్ అయినటువంటి అభ్యర్థులు ఎవరైనా సరే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఫీజు విషయానికి వచ్చినట్టయితే 100 రూపాయల అప్లికేషన్ ఫీజుతో పాటు 120 రూపాయల ఎగ్జామినేషన్ ఫీజుని కూడా పే చేయాల్సి ఉంటుంది. SC, ST, BC, physically handicapped క్యాండిడేట్స్కి ఎగ్జామినేషన్ ఫీజు నుంచి మినహాయింపు ఇచ్చారు. వీళ్ళు కేవలం అప్లికేషన్ ఫీజుని పే చేస్తే సరిపోతుంది. మిగిలినటువంటి అభ్యర్థులు మాత్రం అప్లికేషన్ ఫీజుతో పాటు ఎగ్జామినేషన్ ఫీజుని కూడా పే చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ విధానంలో నెట్ బ్యాంకింగ్ ద్వారా, డెబిట్ కార్డ్ ద్వారా ఈ ఫీ పేమెంట్ చేసే అవకాశాన్ని కల్పించారు. ఇక సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్టయితే కేవలం ఒకే ఒక రిటర్న్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. 100 మార్కులకి ఈ రిటర్న్ ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది. 120 నిమిషాల సమయం అనేది ఇస్తారు. ఈ రిటర్న్ ఎగ్జామినేషన్లో ఏ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ వస్తాయనేది ఒకసారి మనం చూసినట్టయితే రిటర్న్ ఎగ్జామినేషన్లో మొత్తం 2 సెక్షన్స్ అనేవి ఉంటాయి. సెక్షన్ ఏలో human resources management, industrial laws, general laws, అలాగే లేబర్ లాస్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనేవి 60 క్వశ్చన్స్ వస్తాయి. 60 మార్కులకి సెక్షన్ ఏ అనేది ఉంటుంది. ఇక సెక్షన్ బిలో comprehension, mental ability, numerical ability, arithmetic ability, అలాగే జనరల్ అవేర్నెస్ నుంచి 40 క్వశ్చన్స్ వస్తాయి, 40 మార్కులు.
మొత్తం 100 మార్కులకి రిటన్ ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది. ఈ రిటన్ ఎగ్జామినేషన్లో హైయెస్ట్ మార్క్స్ సాధించినటువంటి అభ్యర్థుల్ని షార్ట్ లిస్ట్ చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలుస్తారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా పూర్తయిన తర్వాత సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకి పోస్టింగ్స్ అనేవి ఇస్తారు. ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వచ్చినట్టయితే డిసెంబర్ 27వ తారీఖు నుంచి ఆన్లైన్లో ఫీ పేమెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. అలాగే ఆన్లైన్ అప్లికేషన్ డిసెంబర్ 28వ తారీఖు నుంచి ఓపెన్ అవుతుంది. ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అందరూ కూడా జనవరి 17వ తారీఖు వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి చివరి తేదీ జనవరి 17వ తారీఖు. అలాగే ఎగ్జామినేషన్ డేట్ని కూడా నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. రిటర్న్ ఎగ్జామినేషన్ మనకి ఫిబ్రవరి 10వ తారీఖున జరుగుతుంది అని చెప్పి నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు కూడా ఈ రిటర్న్ ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది. ఎగ్జామినేషన్ సెంటర్ విషయానికి వచ్చినట్టయితే హైదరాబాద్ పరిధిలోనే ఈ రిటర్న్ ఎగ్జామినేషన్స్ అనేవి జరుగుతాయని చెప్పి మనకి నోటిఫికేషన్లో ఒక నోట్ అనేది ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇవి తెలంగాణలోని TSNPDCL నుంచి విడుదలైనటువంటి జూనియర్ పర్సనల్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వివరాలు. వీడియో డిస్క్రిప్షన్లో నోటిఫికేషన్ లింక్ పెట్టాను. ఆ లింక్ మీద క్లిక్ చేసినట్టయితే ఈ పోస్టుల భర్తీకి సంబంధించి మరిన్ని వివరాలు మీరు చూసే అవకాశం ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ కాగానే నేను మీకు మరొకసారి అప్డేట్ అనేది ఇస్తాను. Thank you friends, have a nice day.